నిరుద్యోగులు ప్రతిపక్షాల ఉచ్చులో పడద్దు అనేసి Ponnam Prabhakar గారు మాట్లాడుతుండ్రు. అయ్యా, ఎవరు ఉచ్చులో పడాల్సిన కర్మ వాళ్ళకి లేదు. వాళ్ళు చదువుకుంటుండ్రు, అన్ని పార్టీలకు వెళ్ళి మద్దతు తెలుపమన్నారు. అందరిని అడిగినట్టుగా మా పార్టీకి వచ్చిండ్రు, మా పార్టీ నాయకులను అడిగిండ్రు, మేము మద్దతు తెలియజేసినాం. మీలాగా చిల్లర రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరము కర్మ లేదు. నిరుద్యోగుల పక్షాన అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు జై తెలంగాణ నాడు మేము జై తెలంగాణ తెలంగాణ తెచ్చిన వాళ్ళం. వచ్చిన తెలంగాణకు కుర్చీలో కూర్చుని సమస్యలు వినడం చేతగాక అవినీతికి తొల తిలోదకాలు ఇస్తున్నటువంటి పార్టీ మీది. మీరు వాయిదా వేయండి, వాయిదా వేసి జీవితాల విద్యార్థుల నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి, ఆనాడు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎల్బీ స్టేడియంలో ఆర్డర్ కాపీలు ఇచ్చింది. మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ముప్పై వేల నోటిఫికేషన్లకు ఎగ్జామ్ జరిగిన మేము పెట్టినటువంటి పరీక్షలన్నిటికీ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఆర్డర్ కాపీలు ఇచ్చింది. ఆర్డర్ కాపీలు ఇచ్చిన వాటికి కూడా ఇప్పటివరకు జైనింగ్ ఆర్డర్ లేదండి. ఇది మీ పరిపాలన. ఆర్డర్ కాపీలు ఇచ్చినటువంటి వాళ్లకు జైనింగ్ ఆర్డర్ లేదు, తిరుగుతున్నారు. అయ్యా మమ్మల్ని పట్టించుకోండి ఇగో బాధితులు, సార్ మా గోడు వినండి అని. మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చిన వీళ్ళందరికీ మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి వాళ్ళకి ఇప్పటి వరకు జైనింగ్ ఆర్డర్ లేదు. ఏం చేస్తుంది ప్రభుత్వం? మొద్దు నిద్రపోతుందా? కమిషన్ల మీద ఆలోచన పడ్డదా? కాంట్రాక్ట్ల మీద దృష్టి ఉన్నదా? కమిషన్లు కాంట్రాక్ట్లు ఇదే కదా. ఏం పని? ఏమ దే ప్రజల మీద పట్టుందా మీకు? సమస్యల మీద పట్టుందా? ఇంకా ఒక అధికారి అయితే ఇంకా దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటాడంటే, Ponnam Prabhakar మంత్రి గారేమో ఆర్టీసీలో మూడు వేల మూడు ముప్పై ఐదు ఉద్యోగాలు వేస్తామని చెప్పిండు. ఒక్కరికొకరిని పొందడం లేదు. మంత్రులకు ముఖ్యమంత్రికి పొందడం లేదంటే మంత్రికి సెక్రటరీకి కూడా ఎండీకి కూడా పొందడం లేదు. ముప్పై మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు ఇస్తామని ఆయన చెప్పిండు. దానికి ఎంబడే కౌంటర్ ఏమిస్తారంటే ఎండి సజ్జనార్ గారు, దుష్ప్రచారాన్ని నమ్మద్దు. ఎవరిని నమ్మాలి అసలు? నీ అమ్మ ఎందుకు ఆడుకుంటారు మా విద్యార్థి నిరుద్యోగుల జీవితాలతో? ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు అంటుండు. నిరు ఉద్యోగాలు ఇచ్చినాం, నోటిఫికేషన్ ఇచ్చినాం, గ్యాప్ క్యాలెండర్ అయిపోయిందని ఒక ముఖ్యమంత్రి అంటాడు. మేము ఇంకా సమీకరణలు చేస్తున్నాం, వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాం అని ఉప ముఖ్యమంత్రి అంటాడు.
ఎన్నికల కోడ్ వల్ల ఆలస్యమైంది అని ఇంకో మంత్రి అంటాడు. ఈయన ఏమంటాడు? ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు అంటాడు. ఎందుకా జీవితాలు నిరుద్యోగులతో ఆడుకుంటున్నారు? వాళ్ళే దొరికిండ్రా? మీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడి మిమ్మల్ని అధికారంలో తెచ్చిండ్రు. వాళ్ళని ఏడిపిస్తే వాళ్ళ కలకల మంచిది కాదు. అమ్మాయిలు ఏడుస్తుండ్రు, అక్రమంగా అరెస్ట్ చేస్తుండ్రు, నిర్బంధాలు ఉండయి, ముళ్ళ కంచెలు ఉండయి అని చెప్పిండ్రు కదా. యూనివర్సిటీకి వెళ్ళి చూడండి ఎన్ని నిర్బంధాలు ఉన్నాయో, ఎన్ని ముళ్ళ కంచెలు ఉన్నాయో. నిరుద్యోగుల పట్ల, విద్యార్థుల పట్ల, చివరకు జర్నలిస్టులను కూడా వదులుతలేరు, వాళ్ళను కూడా దాడి చేస్తున్నారు. ఇలా జర్నలిస్టులు చేయంగా కదా మీరు అధికారంలోకి వచ్చింది. జర్నలిస్టులపై దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే మీ నోటికి వచ్చినట్టు అధికారం ఉంది కదా అనేసి మీ నోటికి వచ్చినటువంటి అబద్ధాలు ప్రచారం చేసిండ్రు. అవే అబద్ధాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ అబద్ధాలు కొనసాగిస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చూస్తూ ఊరుకోదు. అడుగడుగున నిలదీస్తాం, అడుగడుగున ప్రశ్నిస్తాం. నిరుద్యోగుల పక్షాన డెఫినెట్గా నిలబడతాం. వాళ్లకు మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా అమలు జరగాలి. రెండు లక్షల ఉద్యోగాల లెక్క తేలాలి. వాళ్ళ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. డెఫినెట్గా వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండు నలభై ఐదు రోజుల నలభై నలభై ఐదు రోజుల గడువు కావాలి. మాకు ఒత్తిడి ఒత్తిడికి గురవుతున్నాం. అన్ని పరీక్షలు ఒకే సందర్భంలో ఉండడం వల్ల మేము చదవలేకపోతున్నాం అనేసి మొర్రబెట్టుకుంటా ఉన్నారు. ఇలా మీకు చేత కాకపోతే చెలో ఢిల్లీ ఇచ్చిండ్రు వాళ్ళు. చెలో ఢిల్లీ కాదు, చెలో వాయనాడు ఇవ్వాలి, ఆడదేలాలే సంగతి. సో నిరుద్యోగుల పక్షాన డెఫినెట్గా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఒక బోగస్, ఒక బక్వాస్, ఒక అబద్ధం, ఒక నయవంచన, ఇవన్నిటిని కూడా మీరు ఇచ్చినటువంటి అంశాలను మీరు నిజంగా ప్రజలకు మాట మీద ఉండేటువంటి పార్టీ అయితే, నాయకత్వం అయితే తూచా తప్పకుండా అమలు పరచాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.